Welcome to Kanvi vlogs. ఈరోజు అయితే మార్నింగ్ అయింది కదా, మేమైతే పూజ స్టార్ట్ చేసాం. హ్యాపీ హనుమాన్ జయంతి. ఇక్కడ ఎలా అలంకరించానో చెప్పండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కలసం కొత్తది పెట్టి బాగా హారతిస్తున్నప్పుడు అయితే భయం వేసేసింది. హారతి అయితే మింద మీదకి వచ్చేస్తుంది అసలు.
To Kanvi vlogs. ఈరోజు అయితే మేము వచ్చేసి కసాపురం వెళ్తున్నాం మా చిన్నుతో పాటి.
తిప్పేసి మా చిన్నుతో
అక్కడ ఎలా ఉందో నేను చూపిస్తా. బాయ్.
ఇప్పుడు వచ్చే చిన్నుని తీసుకొని వెళ్తున్నాము కసాపురంకి. Let's meet, bye. చూడండి చిన్ను ఎలా ఎంజాయ్ చేస్తుందో కార్లో, అసలు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. తనకి ముందు నుంచే బాగా ఇష్టం. ఇప్పటికీ తనకి అనంతపూర్ ఫస్ట్ టైం వెళ్ళినాము, అప్పుడు తను ఎంతగా ఎంజాయ్ చేసిందో. మేమైతే కసాపురం వెళ్తున్నాము. మధ్యలో ఏం తినలేదని టిఫిన్ మసాలా దోశ తిన్నాను. 20 రూపీస్ అంట, పూరి కూడా 20 అంటే చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది మాకు. ఇది వచ్చేసి కసాపురంలో గుడి. ఎంత బాగుందో అసలు, ఫుల్ రష్గా ఉంది ఈరోజు మాత్రం. కోతులు అయితే వింత వింతగా చేసాయి అబ్బా అసలు. ఫౌంటైన్ చూసారా ఆంజనేయ స్వామికి, సూపర్ ఉంది కదా. నాకైతే ఫుల్గా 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 నచ్చేసింది అసలు. ఈ కాలంలో అసలు ఎవ్వరు పెట్టట్లేదు ఇలా దేవుళ్ళకి.
ఇప్పుడైతే మేము వచ్చేసి కసాపురం వచ్చేసాం.
ఇప్పుడు వచ్చేసి
కసాపురంలో ఆ కోతి చూడండి ఎలా పడుకుందో పైన. నానా చెప్పులు ఆడే.
ఇక్కడ వచ్చేసి మేము ఆకు పూజ చేపిస్తున్నాము. అంటే ఏం లేదు, మనము దాన్ని తీసుకెళ్ళి దేవుడి దగ్గర చూపించి దాన్ని తీసుకొని వెనక్కి రావడమే అంతే.